UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
అండి వరుణ్ గారు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్తే మేడం. Film Nagar madam.
Film Nagar నుంచి వస్తున్నారు. చెప్పండి.
మేము గుంటూరులో ఉండేవాళ్ళం. 2 సంవత్సరాల నుంచి మేము లవ్ చేసుకున్నాం.
ఓకే
ఒక సంవత్సరం మ్యారేజ్ అయింది.
okay, 2 years love. So సంవత్సరం క్రితం పెళ్లి చేసుకున్నారు.
సంవత్సరం క్రితం పెళ్లి చేసుకున్నాం.
ఓకే.
మా లైఫ్ బాగానే ఉండేది. సంవత్సరం నుంచి అలా బాగానే ఉండేది. కానీ తనకి ఒకరోజు మెసేజ్లు రావడం, ఇలా ఫోన్లు రావడం, మాట్లాడితే పుట్టింటికి వెళ్ళడం, ఇలా జరుగుతూ ఉండేది.
ఓ, ఇదేంటి మీ ఇద్దరు వర్కింగా? తను మీకు ఎక్కడ పరిచయం?
తను మా కాలేజ్ పరిచయం.
కాలేజ్ పరిచయం. ఓకే, తను వర్కింగా హౌస్ వైఫా?
House wife.
House వైఫే. సో మీరు రెగ్యులర్గా వర్క్కి వెళ్ళేసి వస్తూ ఉంటారు, తనకు మాత్రం మెసేజెస్ ఇవన్నీ వస్తూ ఉన్నాయి.
అవును.
అయితే ఏం జరిగింది నెక్స్ట్?
నాకు ఒకరోజు అనుమానం వచ్చింది మేడం. అనుమానం వచ్చిందని ఆఫీస్ నుంచి త్వరగా ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చినప్పుడు తన ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతుంది. విన్నాను, ఇలా నవ్వులు, మూవీకి వెళ్దాం అది ఇది అని మాట్లాడుతున్నారు. విన్నాను. విని ఆ రోజు ఇంకా సైలెంట్గా అన్నం తిని పడుకున్నాను. ఇంకా
విని ఎవరైనా అడగొచ్చు కదా, తప్పేముంది?
లేదు, అడగలేదు మేడం. మొత్తం తెలుస్తుందని, ఇంకా ఎవరని తెలుస్తుందని అడగలేదు ఆ రోజు. తర్వాత
అంటే వేరే అబ్బాయితో మాట్లాడుతుంది అన్నట్టుగా మీకు అర్థమైంది, అమ్మాయిని కాదు.
అర్థమైంది మేడం. అవును
ఎందుకంటే సినిమా అంటే అమ్మాయితో కూడా మాట్లాడొచ్చు కదా.
అవును మేడం. తర్వాత వారం రోజుల తర్వాత తను ఫ్రెష్ అవుతుంది. నేను అప్పుడు ఆఫీస్ నుంచి వచ్చాను, ఫ్రెష్ అవుతుంది. ఫోన్లో న్యూడ్ కాల్ మాట్లాడుతుంది మేడం.
Nude call.
మీరు వచ్చిన విషయం ఆవిడకి తెలియదు, బట్ ఆవిడ న్యూడ్ కాల్లో ఉంది.
తెలియదు, న్యూడ్ కాల్ మాట్లాడుతుంది. నేను బెడ్రూమ్లోకి వచ్చేసరికి నాతో రొమాన్స్ చేయడానికి ట్రై చేసింది, ఫోన్ పక్కన పెట్టి.
అసలు నువ్వు వస్తున్నావని ఆవిడకి తెలుసా?
తెలియదు మేడం,
తెలీదు. మరి అప్పుడు మీరు అడుగుంటారుగా ఎందుకు ఇట్లా ఉన్నావు అని.
అడగలేదు మేడం. రొమాన్స్ చేయడానికి ట్రై చేసింది.
ఎందుకున్నావు ఇంట్లో ఖాళీగా న్యూడ్‌గా ఉండాల్సిన అవసరం ఏముంది?
ఫోన్లో మామూలుగా మాట్లాడుతున్నాను, రీల్స్ చేసుకుంటున్నాను అంది మేడం.
న్యూడ్ వీడియోలు రీల్సా?
ఇంకా నేను బట్టలు వేసుకొని చేయమనలేదు.
ఆ! విడ్డూరంగా ఉంది. కాదయ్యా, ఇంట్లోకి అమ్మాయి వస్తే నువ్వు అసలు బట్టలు లేకుండా ఎందుకున్నావు అంటే న్యూడ్ వీడియోలు చేస్తున్నానంటే చెంప పగల కొడతాం.
సరే, తర్వాత అది వదిలేసి అక్కడికి వదిలేసి నీతో రొమాన్స్ చేయడానికి ట్రై చేసింది. తర్వాత
ట్రై చేసింది మేడం. ఆ రోజు ఇంకా అలా అయింది, రొమాన్స్ అయింది సార్.
ఏటయింది? అయ్యిందా?
నువ్వు రెడీగా ఉన్నావు.
ఏంటి ఇన్ని జరిగినా కూడా నువ్వు రొమాన్స్ చేసావా? సరే చెప్పు.
సరే.
తర్వాత తనకి ప్రెగ్నెన్సీ వచ్చింది సార్. 1 మంత్ తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చింది. తను నాతో కూడా చెప్పకుండా అబోర్షన్ చేయించుకుంది. ఆ ప్రెగ్నెన్సీ వచ్చిన విషయం కూడా నాకు తెలియదు.
ఇప్పుడు ఎలా తెలిసింది?
ఇప్పుడు నార్మల్గా నేను తన ఫైల్స్ అవి చూశాను, హాస్పిటల్ ఫైల్స్ అవన్నీ చూడడంతో నాకు ఇంకా అనుమానం వచ్చింది.
అడిగావా ఎందుకు అబార్షన్ చేయించుకున్నావు అని చెప్పేసి అడిగారా?
అడగలేదు మేడం, అడగలేదు.
ఎందుకు అడగలేదు?
ఇంకా అడిగితే ఏమన్నా బాధపడ
పెళ్ళామా లేకపోతే ఇంకొకటి ఏమన్నానా? అడిగితే బాధపడుతుందని తెలుసుకోవడానికి. అరే ఇంట్లో వాళ్ళకి ఏమైంది, ఎందుకు ఇలా చేస్తున్నారని అడగరా?
2 years నుంచి బాగా లవ్ చేశాను మేడం తనని.
ఏం చేసినా ఓకేనా? అప్పుడు ఏం చేసినా ఓకేనా?
బాధపడుతుందని అడగలేదు,
అది కాదు, నీకు ఇప్పుడు లవ్ చేసినటువంటి అమ్మాయి వేరే వ్యక్తితో న్యూడ్ కాల్స్ మాట్లాడుతుంది, సరే ఫోన్ కాల్స్ మాట్లాడుతుందో, అమ్మాయితో మాట్లాడుతుందో అబ్బాయితో మాట్లాడుతుందో క్లారిటీ లేదని అనుకోవచ్చు. నువ్వు అడగలేదు, వేచి ఉందాం చూద్దాం అనుకున్నావు. పబ్లిక్గా నువ్వు కిటికీ తెరిచి చూసేటప్పటికి న్యూడ్ కాల్స్ మాట్లాడుతున్నటువంటి ఆడపిల్ల ఎవరితో మాట్లాడుతుంది అనేటటువంటిది బేసిక్ అడగవా?
అడగలేదు సార్.
ఎందుకు అడగవు?
తను బాధపడుతుందని అడగలేదు
దాన్ని బాధ అనరు, చవట అంటారు.
నువ్వు అడిగితే వదిలేస్తదేమో, కేసులేస్తదేమో అని భయపడ్డావా? అర్థమే కావట్లే. అబ్నార్మాలిటీ ఒక అమ్మాయి అలా ఉంది అంటే.
నాకు తమ్ముడు ఉండేవాడు మేడం.
ఆ!
ఆయన కూడా మాతో పాటే ఉండేవాడు.
తమ్ముడు మీ దగ్గరే ఉన్నాడా?
తమ్ముడు మా దగ్గరే ఉండి చదువుకునేవాడు సార్.
హ్మ్.
సరే సరే, తమ్ముడు మీతో పాటే ఉన్నాడు, చదువుకుంటున్నాడు.
చదువుకుంటున్నాడు సార్.
మరి న్యూడ్ కాల్ మాట్లాడుతున్నప్పుడు తమ్ముడు ఎక్కడున్నాడు?
తమ్ముడు అప్పుడు కాలేజీలో ఉన్నాడు సార్.
కాలేజీలో ఉన్నాడు. Okay okay. కానీ బేసిక్ అబార్షన్ అయినటువంటి అంశాన్ని కూడా నువ్వు ఆవిడని ప్రశ్నించకపోవటం అనేది చాలా విడ్డూరంగా ఉంది, నిజంగా చాలా విడ్డూరంగా ఉంది.
ఇప్పుడు మీరంటున్న ప్రాసెస్‌లో అమ్మాయిని ఫోన్‌లో మాట్లాడుతుంటే అడగడం అంటే భయం. ఓకే. ఎందుకులే అనుమానం అని క్రియేట్ చేశాను అనుకుంటదేమో అనుకోవచ్చు. 2 పర్సనల్‌గా ఆ అమ్మాయి పర్సనల్‌గా న్యూడ్‌గా ఉందండి. కాబట్టి నేను అడిగితే నన్ను అనుమానిస్తున్నావా అంటది. ఫీలింగ్స్ ఆపుకోలేక న్యూడ్‌గా ఉందేమోనండి అని నేనే సమాధానం పెట్టుకున్నానండి అంటావు. మూడోది అబార్షన్ అనేది నీ హక్కు. నీకు తెలియకుండా అమ్మాయి అబార్షన్ చేయించుకోవడం కుదరదు. అసలు ప్రెగ్నెన్సీ వచ్చిందనేదే చెప్పకుండా ఉండడం అనేది డేంజర్ విషయం. మీరు ఆ పాయింట్‌ని arranged love come arranged marriage అయినా మీది? మీరు ఆ పాయింట్‌ని అడగడం గాని, హైలైట్ చేయడం గాని ఏదో ఒకటి మీ హక్కు కదా అది.
అవును మేడం.
ఎందుకు మీరు దాన్ని హైలైట్ చేయలేకపోయారు?
లేదు మేడం, అడగలేదు మేడం. తను బాధపడుతుందని అడగలేదు.
కాదు నాన్న, నీకుందా కెపాసిటీ?
ఉంది సార్.
ఉందా?
అప్పుడు ఏ తండ్రి ఊరుకోడు. మీ ఇద్దరు అపురూపమైన సీన్ అది ఒక రకంగా, అవునా? జీవితకాలం చెప్పుకోవడానికి ఒక మంచి ఫస్ట్ సీన్. దాన్ని నేను అడగలేదండి, ఆవిడ అబార్షన్ చేయించుకుందండి అంటావేంటి? చాలా విడ్డూరంగా ఉంది. అబార్షన్ విషయం కూడా నువ్వు సీరియస్‌గా తీసుకోకుండా మా ఆవిడ ఫీల్ అవుతుందేమోనండి అంటావేంటి? నీకేం కోపం రాలేదా? అసలు ఏంటి ఇది ఏమైనా అడగాలని నీకేం అనిపించలేదా?
అనిపించింది మేడం, అడగాలని అనిపించింది.
ఏ రకంగా?
కానీ
తర్వాత ఏం చేసావు?
తను ఎవరో తెలుసుకుందామని, మెసేజ్లు ఎవరితో చేస్తుంది, వీడియోస్ ఎవరితో చేస్తుంది అని తెలుసుకుందామని నేను వెయిట్ చేస్తున్నాను మేడం. అప్పుడు అడుగుదామని నేను ఉన్నాను మేడం.
ఓకే. ఎవిడెన్స్ ఏదైనా దొరికితే బాగుండని అనుకుంటున్నావు.
ఒకరోజు కోపంతో తమ్ముడితో డిస్కషన్ చేశాను మేడం. అసలు తమ్ముడికి చెప్పకూడదు అనుకున్నాను, ఇలా మీ వదిన ఇలా చేస్తుందని
క్యారెక్టర్ పడిపోద్ది వదిన మీద అని ఎందుకు వచ్చింది?
చెప్పకూడదు అనుకున్నాను. కానీ ఇంకా తమ్ముడితో డిస్కషన్ చేశాను మేడం. ఇంకెవరున్నారు నాకు, నా తమ్ముడే ఉన్నాడు.
చెప్పు నన్ను, ఏం షేర్ చేసుకున్నావు?
ఇలా మొత్తం చెప్పాను సార్ నేను ఫస్ట్ నుంచి.
దానికి అతని రియాక్షన్ ఏంటి?
తన రియాక్షన్ ఏం లేదు సార్, నార్మల్గా ఇలా చేస్తుందా అలా చేస్తుందా అని అన్నాడు తప్ప ఏం పెద్ద రియాక్ట్ అవ్వలేదు సార్.
తప్పు వదింది తప్పు, అది నేను కరెక్ట్గా లేదు, పద్ధతిగా లేదు, నువ్వేం చేయాలన్నది అడిగే చెప్పాడా? ఏమైనా సలహా ఇచ్చాడా? షాక్ అయ్యాడా అసలు?
లేదు సార్, షాక్ గట్రా ఏం లేదు సార్. నాకు అప్పుడే కొంచెం అనుమానం అయింది సార్. అప్పుడే
ఏం మాట్లాడావు అతనితో నువ్వు?
మామూలుగా స్టార్టింగ్ తన ప్రవర్తన జరుగుతుందంతా చెప్పాను మేడం.
అంతా చెప్పావు.
తను చంపాలనిపిస్తుంది, ఇంకా నాకు అంత కోపం వస్తుంది అని చెప్పాను మేడం తనతో.
ఓకే.
ఆ తర్వాత రోజు తనే నన్ను, నువ్వు నన్ను చంపాలనుకుంటున్నావు అని అడిగింది మేడం.
ఈ అమ్మాయా?
అవును మేడం.
అక్కడ వెలిగిస్తే ఇక్కడ బాంబు ఇక్కడ పేలిందా?
అవును సార్.
అంతే.
ఇంకా అప్పుడు నాకు అనుమానం వచ్చి సెల్ అన్నీ చెక్ చేస్తే ఆ డేటు మొత్తం అన్ని వాట్సాప్ మెసేజ్లు I love you
మీ తమ్ముడితో షేర్ చేసుకోవడానికి ముందే నువ్వు ఇవన్నీ ఎంక్వైరీ చేసుకుంటే ఎవరో తెలిసేది కదా. తెలిసింది ఎవరు?
తెలిసింది మేడం.
ఎవరు?
మా తమ్ముడే మేడం.
ఎవరు? మీ తమ్ముడితోనా?
అవును సార్.
ఎవరు? మీ భార్యకి అక్రమ సంబంధం?
అవును సార్.
ఈ న్యూడ్ కాల్స్ అన్నీ అతనితోనే?
అతనితోనే సార్.
ఈ ఫోటోలు పంచేది అంతా అతనితోనే?
అతనితోనే సార్.
అంతవరకు ఆగిందా? డైరెక్ట్గా భార్య భర్తల్లాగా కలిసారా?
కలిసినట్టుగా ఉన్నారు సార్.
అయ్యా న్యూడ్ కాల్స్ దాకా వెళ్ళింది కదా.
మెసేజ్ల్లో చూసావా?
చూశాను సార్, మెసేజ్లో కూడా న్యూడ్గా ఉన్నాయి మెసేజ్లు కూడా.
మహానుభావుడిని మీ ఇంట్లో ఉంటూనే మీ ఇంట్లోనే కొంపట పెట్టాడా?
అవును సార్.
ఎప్పటి నుంచే ఉందంట వాళ్ళిద్దరి మధ్య?
అది అడిగితే సంవత్సరం నుంచి నేను లవ్ చేస్తాను అని చెప్పింది సార్.
కాదు నాన్న, మీరిద్దరు ప్రేమించుకుంటున్నప్పుడు కూడా మీ బ్రదరు ఈమె ఎవరో తెలుసా? అంటే మీ భార్య గురించి పరిచయం ఉందా వాళ్ళిద్దరికి?
Double junior sir.
ఎవరు?
Brother.
Brother. So senior, అమ్మాయి తెలుసు.
తెలుసు సార్.
అప్పుడే ఉందేమో రన్నింగ్ స్టోరీ.
అవును సార్.
నువ్వు బక్రా అయ్యావు, నువ్వు తర్వాత వచ్చావు, నువ్వు ఆడు సీనియర్, నువ్వు జూనియరు.
అదే సార్, న్యాయం కోసం వచ్చాను సార్.
ఏం న్యాయం కావాలి?
నువ్వు ఎలాంటాడు అంటే ముక్కు ఎక్కడుందిరా బాబు అంటే ఇలా సుట్టాడంటాడు ఎవడో, అలా ఉంది.
సరే ఇప్పుడు తెలిసిన తర్వాత మీ తమ్ముడు చెంప పగలగొట్టావా ఏంట్రా తల్లి లాంటి వదినతో ఇట్లాంటి రిలేషన్ ఏంటి, నిన్ను నమ్మి ఇంట్లో పెట్టి అన్నం వండి తినిపిస్తుంటే నీకు ఈ అధవేషాలు ఎందుకు వచ్చి నేను అడిగావా?
అడిగాను మేడం.
ఏమంటున్నాడు?
తల్లి తల్లే వదిన వదినే అన్నాడా?
అంతేనా?
అంతే మేడం.
రిలేషన్స్కే క్వశ్చన్ మార్కులు వస్తున్నాయి ఎపిసోడ్లు చూస్తుంటే.
సరే తమ్ముడిని అడిగి మీ ఆవిడేముంది అడిగావా, లేదంటే మళ్ళీ బాధపడుతుందని అడగకుండా మానేసావా?
మా ఆవిడ అడిగాను మేడం, నాకు ఇద్దరు కావాలనుకున్నాను.
అబ్బో.
అబ్బా.
ఎవరు? మీ తమ్ముడు కావాలి, నువ్వు కావాలా? నువ్వెందుకు కావాలో ఇప్పుడు క్వశ్చన్ ఆడెందుకు కావాలన్నది కాదు,
నువ్వెందుకు కావాలి? నిజమే, స్మూత్ గా ఏం చేసినా ఏం అనవని కావాలా లేకపోతే ఏంటి?
అంతే కదా బాబు. బాబు నువ్వు నోట్లో ఏలెట్టిన కొరకవా?
కొరుకుతాను సార్.
కొరుకుతావా?
కొరుకుతాడంట.
చంపేద్దాం అనుకునేటటువంటి ఆలోచన నీకు వచ్చిందంటే మాకు అంత విడ్డూరంగా ఉంది. నువ్వేంటంటే భార్యని ఫోన్ చెక్ చేస్తేనే ఫీల్ అయిపోయి తదేమో అనేటటువంటి భార్యని ఈరోజు చంపేసే అంత ఆలోచన నీకు వస్తుందంటే విడ్డూరంగా ఉంది. అసలు వాస్తవం కనిపించట్లేదు అందులో.
ఇప్పుడు మీ తమ్ముడితో నువ్వు మా ఆవిడని చంపేద్దామన్నంత కోపం వస్తుందిరా అన్నప్పుడు కాన్షియస్ లోనే ఉన్నావా, ఏమైనా డ్రింక్ తాగున్నావా?
లేదు మేడం.
డ్రింక్ తాగున్నావు, అందుకే నీకు ఆ ధైర్యం వచ్చింది.
డ్రింక్ తాగున్నా,
ఇప్పుడు ఎవరిని వేసేస్తావు? ఇద్దరిని కలిపా ప్యాకేజా?
లేదు సార్.
తమ్ముడు అంటే ప్రాణమే ఏంటి?
తమ్ముడు అంటే ఇష్టం సార్ నాకు.
తమ్ముడంటే ఇష్టం. ఇప్పుడు వచ్చేస్తా అన్నాడు కదా, ఎంట్రీ ఇచ్చి వాళ్ళు.
ఇంకెందుకు ఇక్కడ దాకా ఎందుకు వచ్చావు?
ఇష్టమేంటి అయ్యా అంత చండాల పని చేస్తే ఇష్టమేంటి?
అదంతా బయటకే సార్, నటన మొత్తం.
ఏదయ్యా తమ్ముడు అంటే ప్రేమ అనేది నటన అంతేగా? ఆవిడ పంచుకుంటే బాగా నిష్ట.